నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు ఎంతోమంది ప్రజలు, మా బంధువులు కూడా పోయి పోయి మాలమాది వల్ల దేవుణ్ణి నమ్ముకున్నాడని నన్ను హీనంగా మాట్లాడారు, హీనంగా చూశారు. మరి నా భార్యనైతే ముఖం పట్టుకొని మాట్లాడారు. నన్ను ముఖం పట్టుకొని మాట్లాడుతున్నప్పుడు అది కాదు, నీకు నిన్ను అభిషేకించాను, నువ్వు అభిషేకించాను, నీ ఆత్మతో నేను నింపాను, నా సేవ నువ్వు చెయ్యు, నీ ద్వారా అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపించాలి అని దేవుడు అలా మాట్లాడుతూ అలాగే ప్రారంభించిన తర్వాత ఊరంతా ఒకటై గొడవ చేసి పైకి వచ్చారు.
నేను దేవుని స్టాప్ అయిపోయారు.
మీరు ఇక్కడ క్రైస్తవ్యం ఉండకూడదు, ఇక్కడ ప్రేయర్లు జరగకూడదు అని గొడవ చేయడానికి వచ్చారు. నిజంగా ప్రభువును తెలుసుకున్నప్పుడు నేను ఒక మాట అడిగాను, ప్రభువా ఇప్పటి వరకు ఎన్ని పూజలు చేశాము, ఎన్ని చేశాము, నా ప్రాణాత్మ శరీరాన్ని నీ సన్నిధిలో సమర్పిస్తున్నాను, నీకు సరెండర్ అయిపోతున్నాను, నువ్వే నన్ను నడిపించాలా ప్రభా అని ఏ రోజైతే నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నానో ఆ దేవుడే నడిపించడం ప్రారంభమైంది. అలాంటి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళినా దేవుడు నన్ను రక్షణలోనికి నడిపించిన సాక్ష్యం చెప్తున్నప్పుడు దయ్యాలు బయటికి రావడము, పారిపోవడం అనేది జరగడం ప్రారంభమైంది. అప్పుడు దేవుని సన్నిధిలో నేను ఒకటే దేవుని సన్నిధిలో అడిగేది, ప్రభా నా సాక్ష్యం చెప్తుంటేనే ఇట్లాంటి అద్భుతాలు జరుగుతున్నాయి మరి అని చెప్పేసి సేవకులతో నేను పంచుకుంటున్నప్పుడు సేవకులు నాతో ఏమనేది కాదు కానీ ప్రార్థనలో ఉండండి అన్న, ప్రార్థనలో ఉండండి అన్న అని చెప్పేది. హైదరాబాద్లో అనేది అన్న మీరు సేవ ప్రారంభించండి అన్న అని హైదరాబాద్లో చెప్పేది. ఇక్కడ నిజామాబాద్లో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అనేది అన్నా నువ్వు సేవ పిలుపు ఉంది, నువ్వు కూడా ఒక చివరికి ఇమానియల్ పాస్టర్ గారు అన్న మీరు ఉపవాస ప్రార్థన ప్రారంభించుకోండి, ఇంట్లో వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేయండి, దేవుడు మీకు ఎలా చెప్తే అలా చెయ్యండి అన్న, మీరు మినిస్ట్రీ చూడొద్దు, ఏ సేవకుని చూడొద్దు, ఎవరిని చూడొద్దు, మీరు ప్రార్థన ప్రారంభించుకోండి అన్న అంటే ఇంట్లో ఎవ్రీ మంగళవారం నాడు ఉపవాస ప్రార్థన ప్రారంభించాను. ఆ ఉపవాస ప్రార్థన ప్రారంభించినప్పుడు దేవుని సన్నిధిలో అలా గడుపుతూ ఉన్నాము, గడుపుతూ ఉన్నాము, గడుపుతూ ఉన్నాము. దేవుడు కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు. కొంతమంది వస్తున్నారు. ఆయన చెప్పిన మాట ఏంటంటే ఎవరిని పిలువకు, వాళ్ళ ప్రేమతో వచ్చిన వాళ్ళని మాత్రమే ప్రార్థన చేయి. నువ్వు పిలిస్తే ఏమంటారంటే ఈడు సేవకుడు అని నిన్ను ఎగతాళిగా చూస్తారన్నా, అలా నువ్వే ఎవరికి చెప్పకు అని చెప్పేసి అని చెప్తే అలా ప్రార్థన చేస్తున్నప్పుడు తెలిసిన వాళ్ళు ఒక్కరు ఒక్కరు ఇంచుమించు అంటే 10 మంది, 20 మంది, 30 మంది వరకు ఇక్కడ ఈ ఆలంతా నిండిపోవడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో జరుగుతున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నల్లవెల్లి వెళ్ళు, నల్లవెల్లి వెళ్ళు, నల్లవెల్లి వెళ్ళు, నల్లవెల్లి వెళ్ళు అని మాట్లాడుతున్నప్పుడు నల్లవెల్లి వెళ్ళాలంటే నేను భయపడేది. ప్రభా నేను సేవ చేయాలంటే నాకు తల్లిదండ్రులు సేవలో లేరు, అన్నదమ్ములు సేవలో లేరు, ఇప్పుడు ఉన్న hosanna మినిస్ట్రీ కూడా ఫ్యామిలీ పాస్టర్ల కాడ ఇది లేదు, ఇండిపెండెంట్గా నేను చేయాలంటే ప్రభా నాకు ఏ ఆధారం లేదు, ఎట్లా చేయాలో ప్రభా అని నేను అనుకుంటున్నప్పుడు ఒక సేవకుడు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఆ మూర్తి పాస్టర్ గారని ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు మన తణుకు నుండి ఫోన్ చేశాడు. మా బాబు చెప్తే మా ఫోన్ చేస్తే మాట్లాడుతున్నప్పుడు, నా సేవ కూడా నేను పిలిచాను, నువ్వు నా సొత్తు, నువ్వు నా సేవ చేయమని చెప్పేసి నన్ను యెషయా గ్రంథంలో 42, 43, 44, 45 అధ్యాయాల్లో ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు, నా సేవ చెయ్యు, నేను పేరు పెట్టి పిలిచిన, నువ్వు నా సొత్తు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వాడుకుంటానని చెప్పేసి అని మాట్లాడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవునితో అప్పుడు ప్రేయర్ చేసుకున్నప్పుడు నేను ఒకటే అన్నాను, ప్రభా నువ్వు నన్ను నడిపించు, నువ్వు నన్ను నడిపిస్తే నేను సేవ చేస్తాను, నువ్వు నన్ను ముందుకు నడిపిస్తే నేను సేవ చేస్తాను, నాకు నేనుగా నాకు సేవ చేయడం నాకు రాదు ప్రభా అని నేను ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్న తర్వాత ఒకరోజు రాత్రి కలలో ఒక దర్శనం నేను దేవుని చూశాను. చూసినప్పుడు ఆ దర్శనం ఏంటంటే, ఒక వ్యక్తికి నేను ప్రార్థన చేశాను, బాగుపడ్డాడు. ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. ఆ వ్యక్తిని నన్ను దేవుడు ఒక సమాధుల స్థలంలోనికి తీసుకుని వెళ్ళాడు. సమాధుల స్థలంలోనికి తీసుకుని వెళ్ళినప్పుడు ఆ సమాధుల స్థలంలో కొన్ని ఆత్మలు లేచి నన్ను అడుగుతున్నాయి. ఏమని అడుగుతున్నాయంటే, అన్నా మాకెందుకు సువార్త చెప్పలేదు, మేము కూడా ప్రభువుని తెలుసుకుంటుంటాం కదా, మేము కూడా రక్షింపబడుతుంటాం కదా, ఇప్పుడు మేము నరకానికి వెళ్ళాల్సిన పరిస్థితి, మాకెందుకన్నా మాకెందుకు చెప్పలేదని నన్ను అడుగుతున్నప్పుడు యేసు ప్రభు ఇట్లా పైకి వెళ్ళి నాతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చూస్తున్నప్పుడు ప్రభా అని చూస్తున్నప్పుడు దానికి సమాధానం చెప్పమని అడిగాడు. సమాధానం చెప్పమన్నప్పుడు, ప్రభా నేను సువార్త ప్రకటిస్తున్నాను కదా, మందికి చెప్తున్నాను కదా, సాక్ష్యం చెప్తున్నాను, మందిని నడిపిస్తున్నాను కదా అని నేను దేవునితో మాట్లాడుతున్నప్పుడు, అది కాదు, నీకు నిన్ను అభిషేకించాను, నువ్వు అభిషేకించాను, నీ ఆత్మతో నేను నింపాను, నా సేవ నువ్వు చెయ్యు, నీ ద్వారా అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపించాలి అని దేవుడు అలా మాట్లాడుతూ అలాగే స్టాప్ అయిపోయాడు. ఆ కలలో మేలుకొని వచ్చాను. మేలుకొచ్చిన తర్వాత వెంబడే రెండు చేతులు చాపి, ప్రభా నా చేతులు నీ చేతుల్లో పెడుతున్నానయ్యా, నువ్వు నన్ను నడిపించు, నువ్వు నన్ను నడిపిస్తే నేను నడుస్తాను, నాకు నేనుగా నేను నడవలేను ప్రభా, నాకు సహాయం చేయి ప్రభా, నాకు వెనుతట్టి నడిపించు ప్రభా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుని వెనువెంబడి దేవుని సన్నిధి అదే రాత్రి ప్రార్థన చేసుకున్నాను. తెల్లారి కలిగిన దర్శనాన్ని మళ్ళీ చర్చిలో పంచుకున్నాను. పంచుకున్నప్పుడు వాళ్ళు అన్నారు ఏంటంటే, నీకు ఏదైతే దేవుని పిలుపుందన్నా, మీరు దేవుడు ఏది చూపించాడో ఆ ప్రకారము మీరు మొట్టమొదలు విజిటింగ్ చేయండి అని చెప్పాడు. అప్పుడు నల్లవెల్లి కొన్ని రోజులు విజిటింగ్ చేశాను, కొన్ని గృహాలు దర్శించాను. దర్శించినప్పుడు దేవుడు అద్భుతం జరిగించాడు. ఒక గృహానికి మొట్టమొదలు అడుగుపెట్టినప్పుడు అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ నేను అడిగాను, ఈరోజు ఇక్కడ మిరాకిల్ చేస్తే నేను అక్కడికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను ప్రభా అని అడిగాను. ఆ రాత్రి మంగళవారం నాడు ప్రార్థన చేస్తుంటే ఒక సహోదరికి కడుపులో నొప్పి, రైట్ సైడ్ నొప్పి, ప్రార్థన చేస్తే అది వెనువెంబడే బాగుపడింది. ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి, ఆపరేషన్ లేకుండా దేవుడు స్వస్థపరిచాడు. ఆ తల్లికి ఆల్రెడీ ఒక సైడు ఆపరేషన్ అయింది.
రెండో సైడ్ కూడా నొప్పి వస్తే రెండో సైడ్ కూడా చేయాలని చెప్పారు. అప్పుడు ప్రేయర్ చేసినప్పుడు కింద పడిపోయింది. ఇక్కడ పడిపోయినప్పుడు ఆ తల్లి మళ్ళీ లేచింది. లేచిన తర్వాత దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ఆ బిడ్డకు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అలా చెప్పినప్పుడు నా హృదయంలో ప్రేరేపణతో ప్రార్థన చేసినప్పుడు కింద పడిపోయినప్పుడు గిలగిల కొట్టుకున్నప్పుడు దేవుని సన్నిధిలో అప్పుడు దేవుని మహిమ నా మీద ఉంది, దేవుడు కార్యం చేశాడు అని అనుకున్నాను. ఇంటికి వెళ్ళి ఫోన్ చేసింది, అన్నా నేను బాగున్నానన్నా, స్వస్థత కలిగిందన్నా, నొప్పి ఏమాత్రం లేదన్నా అని చెప్పేసి చెప్పింది. మళ్ళీ ఆమెకు ఆపరేషన్ కూడా లేకుండా దేవుడు స్వస్థపరిచాడు. ఎప్పుడైతే ఈ మిరాకిల్ చేశాడో ఇప్పుడు నల్లవెల్లి వెళ్తానని చెప్పేసి నల్లవెల్లి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ 5 గృహాలు దర్శించాను. దర్శించినప్పుడు ఒక సహోదరికి, ఆ బిడ్డకి, మన్మరాలికి, దీనమ్మనే సహోదరి, ఆ సాయం అలక కొడుకు బిడ్డకు 5 నెలల ప్రెగ్నెన్సీ. డాక్టర్లు చెప్పారు ఆపరేషన్ చేసేయాలి, అబార్షన్ చేసేయాలి, ఆ బిడ్డను తీసేయాలి, తలపైన పెద్ద గడ్డ ఉంది, అది తీసేయాలని చెప్పేసి చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, ఏడుస్తూ ఇంటికి వచ్చారు. ఏం చేయాలన్నది అర్థమైతలేదు. ఆ రోజు నేను వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను దేవుడు ఒకటే మాట అన్నాడు, ఆ మత్తయి సువార్తలో మాట్లాడాడు, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి, అది యోగ్యమైనదైతే అక్కడ నిలిచి ఉంటుంది ఆశీర్వాదము, లేకపోతే అది నీ కాళ్ళ నీ వెంబడి వస్తుంది, అది నీ మీదనే నిలిచి ఉంటుందని చెప్పిన మాట. నేను అదే మాటను బట్టి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు ప్రభా ఇది యోగ్యమైనదైతే నీకు మహిమకరంగా జరగాలి ప్రభా, ఈ బిడ్డలో ఉన్నటువంటి గర్భములో ప్రభా నాయన శిశువు క్షేమంగా ఉండాలి ప్రభా, ఏదైతే నాయన నీకు ఆ గడ్డ ఉందో అది తొలగిపోవాలి ప్రభా అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన వెనువెంబడే ఆ బిడ్డ తిరిగి పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆ బిడ్డకు ఒక నెమ్మది కలిగింది. తిరిగి మళ్ళీ స్కానింగ్ చేస్తే ఆ గడ్డ లేదు. మంచి బిడ్డను దేవుడిచ్చాడు. ఈ ప్రసవించింది మంచి సంతోషంగా ఇప్పుడు ఆ బిడ్డ కూడా ఇప్పుడు సాక్ష్యంగా ఉండడం జరిగింది. దేవుడు అట్లా నడిపించినప్పుడు కొన్ని రోజులు అక్కడికి నడిచిన తర్వాత ఒకరోజు ఆటంకం జరిగింది. మేము మందిరం ప్రారంభించాలనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేసి దేవుని సన్నిధిలో చిత్తం కాదేమో అని అనుకొని దేవుని సన్నిధిలో మా అన్న అల్లుడు చనిపోయాడు, ఆ రోజు మనం చేయాలని అనుకున్నది క్యాన్సిల్ చేసుకొని నిజామాబాద్ వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఒక నిర్ణయం చేసుకొని మందిరాన్ని ప్రారంభింపచేశాను. hosanna మినిస్టర్ వాళ్ళతోటే ఆ సేవకులను పిలిపించి, జాన్ బాబా నన్ను పిలిపించి మందిరం ప్రారంభింపచేశాను. ఒక గృహములో తీసుకుంటున్నప్పుడు ఆ గృహములో మందిరాన్ని ప్రారంభించడానికి ప్రారంభిస్తున్నప్పుడు అనేక ఆటంకాలు వచ్చినాయి. అనేక ఆటంకాలు వచ్చినాయి. ఆ గృహములో కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. అంతకుముందు అక్కడ వేరే వాళ్ళు కిరాయికి ఉండేవాళ్ళు, వాళ్ళు కాల్ చేస్తలేరు. ఇంటి ఓనర్ ఏదైతే ఉన్నాడో శ్రీనివాస్ అని, షాలేమరాజు అని, ఆ బిడ్డ మరి అది కాల్ చేయని మాకు కావాలని చెప్పేసి అన్నప్పుడు ఆ రూమ్ కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన తర్వాత ఎక్కడో ఎక్కడో తిరిగాను కానీ ఎక్కడ కాదు, కానీ దేవుడు ఆ స్థలములో మందిరము ప్రారంభించడానికి దేవుడు కృప చూపాడు. ఆ ఇంట్లో నడి ఊర్లో ఆ మందిరం ప్రారంభింపచేశాము. ప్రారంభించిన తర్వాత ఊరంతా ఒకటై గొడవ చేసి పైకి వచ్చారు.
మీరు ఇక్కడ క్రైస్తవ్యం ఉండకూడదు, ఇక్కడ ప్రేయర్లు జరగకూడదు అని గొడవ చేయడానికి వచ్చారు. అది ప్రారంభించక ముందు గొడవ చేశారు. గొడవ చేస్తే నేను వెళ్ళి మాట్లాడాను, మీకు ఎవరి పర్మిషన్ కావాలో, కలెక్టర్ది కావాలన్నా ఎవరిది కావాలన్నా, మీరు ఎవరిది కావాలంటే అలా తీసుకొస్తానని చెప్తే వాళ్ళు భయపడిపోయారు. మళ్ళీ వెనక ఊరంతా ఒకటైపోయి గొడవ చేయడానికి వచ్చారు. గొడవ చేయడానికి వచ్చినప్పుడు అప్పుడు దాని గొడవలో సగము అందరూ మన బంధువులు కూడా ఉన్నారు, మన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ గొడవ జరిగినప్పుడు మా అన్న కూడా దగ్గరికి రాలేదు. కానీ అక్కడ ఉన్నప్పుడు అక్కడ సహోదరి లావణ్య, ఆ ఇంటి యజమానురాలు, ఆమె నిలబడ్డది, నేను నిలబడ్డాను. దేవుడు ఆ విధంగా ఆ ఆటంకాన్ని, అల్లరిని దేవుడు సమస్యపోయేటట్టు చేశాడు. ప్రారంభించిన తర్వాత గొడవ చేశారు ఊరంతా. రేపు ఉంటే రేపు నువ్వు ఇక్కడ నిలబడు, నిలబడితే నీ సంగతి చూస్తాము అని చెప్పారు. సరే, ప్రార్థన అయిపోయింది, తినేవాళ్ళు తిన్నారు, అందరు అయిపోయిన తర్వాత రేపు ఉండమన్నాడు కదా, రేపు ఉందామని చెప్పేసి నేను తెల్లారి 12 గంటల వరకు ఉన్నాను, 1 గంట వరకు ఉన్నాను, ఎవరు రాలేరు. మళ్ళీ ఆదివారం నాడు ఆరాధనకు నేను వచ్చాను. వస్తున్నప్పుడు నా ఎంబటున్న వ్యక్తి అంటాడు, ఏమంటాడంటే, అన్నా మరి వాళ్ళు ఇంత గొడవ చేశారు కదా, ఇవాళ ఏం చేస్తారో తెలియదంటే, యుద్ధం యెహోవాదే, దేవుడే చూసుకుంటాడు పదా, దేవుడే మిరాకిల్ చేస్తాడు ప్రభా, మనము వెళ్ళాల్సిన పని దేవుడు చెప్పాడు కాబట్టి మనం వెళ్తున్నాము, మన కోసం మనం వెళ్తలేము, ఇది దేవుని పని, ఇది దేవుని కార్యము, దేవుడే చూసుకుంటాడు పదా అని చెప్పేసి నా ఎంబట అబ్రహాం అన్నని ఒక బ్రదర్ ఉండే, ఆ బ్రదర్ని తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరాధన జరుగుతున్నప్పుడు ఒక డెవిల్ బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఇక్కడ నిజమైన దేవుడు ఉన్నాడు, ఇక్కడ నిజమైన దేవుడు ఉన్నాడు అని ప్రకటిస్తున్నప్పుడు షాలేం రాజు అనేటువంటి సహోదరుడు, మా అన్న కొడుకు, ఊరంతా గల్లి అంతా ఇంటింటికి వెళ్ళి ఆ మందిని తీసుకొని వచ్చాడు. మందిని తీసుకొని వచ్చినప్పుడు ఎవరేమన్నా దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి వస్తుంది అని చెప్పేసి నేను ఆ దయ్యము మాట్లాడుతున్నప్పుడు ఆ ఊరంతా ఎవరైతే వ్యతిరేకించాలనుకున్నారో గల్లీకి మొత్తము భయం అనేది జరిగిపోయింది. అప్పుడు ఆ జరిగిన తర్వాత ఆ డెవిల్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ బిడ్డ తిన్నది. తిన్న తర్వాత ఆరాధన ఆశీర్వాదకరంగా జరిగింది. ఆ రోజు విలేజ్లో ఉన్న వాళ్ళకు కొంతమందికి భయం అనేది జరిగింది. విధిని ఆటంకపరచొద్దు, దేవుని కార్యం ఉన్నట్టుందని చెప్పేసి అని అన్యులు ఎవ్వరు కూడా ఆటంకపరచలేదు. ఇక ఆ రోజు నుండి ఆరాధన జరగడం స్టార్ట్ అయింది. దేవుని సన్నిధిలో దీవెనకరంగా జరగడం స్టార్ట్ అయింది. అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి, డెవిల్స్ వెళ్ళిపోతున్నాయి, ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్న మాటలు నిలుస్తూ ఉన్నాయి. ఒక సహోదరి మాట్లాడుతున్నప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ సహోదరి మాట్లాడిన మాట ఏంటంటే, నాకు బిడ్డ పుడితే నేను ప్రభువుని నమ్ముకుంటా. ఆ మాట మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నువ్వు మందిరానికి వస్తే నేను నీకు గర్భఫలాన్ని ఇస్తున్నాను. ఆ మాట పలికినప్పుడు ఆమె నేను వస్తాననగానే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత ఆ సహోదరి మందిరానికి ప్రారంభించింది. ప్రారంభించిన వెనువెంబడే ఆ కుటుంబంలో అదే నెలలో ఆ దేవుడు గర్భాన్ని తెరిచాడు. గర్భాన్ని తెరిచిన తర్వాత చక్కటి బిడ్డనిచ్చాడు. చక్కటి బిడ్డనిచ్చాడు. వాళ్ళు బాప్తిజం పొందారు, ప్రభు నమ్ముకున్నారు భార్య భర్తలు. దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే అంతగా ఆశీర్వదించాడు. భర్త బయటకు వెళ్ళాడు, వేల రూపాయలు సంపాదించాడు, ప్లాట్లు కొన్నారు, అన్నీ కొన్నారు. కాకపోతే వాళ్ళు చిన్న విషయాల్లో దేవుని సన్నిధిలో వాళ్ళు మళ్ళా దేవుని మందిరాన్ని వదిలిపెట్టి వేరే మందిరానికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా వేరే మందిరంలో ఉన్నారు. కాకపోతే నా జీవితంలో జరిగిన అదొక సాక్ష్యము. దాని తర్వాత అనేక మంది దురాత్మలతోటి చేతబళ్ళతోటి ఇలా బాధపడుతున్నప్పుడు వెళ్ళిపోవడం జరిగింది. ఒకరోజు నేను మందిరానికి వెళ్ళినప్పుడు, శనివారం ప్రార్థనకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రార్థన జరిగింది. రాత్రి ఒక భయంకరమైనటువంటి వర్షము, ఆ వర్షము చూస్తుంటే అసలు అక్కడ ఉండలేని పరిస్థితి, ఇల్లంతా ఉరుస్తుంది, ఆడ పండుకోలేని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చేతులెత్తి ప్రార్థన చేశాను, ప్రభా ఆ రోజు ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుడవు, ఈరోజు ప్రభా నీ కుమారుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నాకు పండుకోవడానికి జాగా లేదు ప్రభా, ప్రభా ఈ వర్షం అంతా పడుతుంది ప్రభా, యేసుక్రీస్తు నామంలో వర్షము ఆగిపోనుగాక, ఈ గాలి తుఫాన్ ఆగిపోనుగాక అని ప్రార్థన చేసినప్పుడు 5 నిమిషాలల్లా అది నెమ్మది కలిగింది. నెమ్మది కలిగినప్పుడు అప్పుడు పడుకొని మంచిగా పడుకొని నిద్రపోవడం జరిగింది. ఉదయకాలం ఆరాధన కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా దేవుడు జరిగించాడు. అలా దేవుని కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ నుండి మెల్లగా మందిరం స్థలము తీసుకోవడం జరిగింది. మందిరం స్థలము తీసుకున్న తర్వాత ఆ మందిరం అక్కడ కట్టడానికి దేవుడు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు మందిరము నిర్మాణము ప్రారంభమైంది. ఊరంతా మళ్ళీ దాన్ని ఆబ్జెక్షన్ చేశారు. ఆబ్జెక్షన్ చేసి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి దాన్ని ఆపడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అప్పుడు నేను ఏం చేశానంటే వెనువెంబడి నాకు తెలిసినటువంటి ఒక అధిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు అలా సహోదరుడు, ఎమ్మెల్యే సహోదరుడు అలా కొడుకు మాట్లాడి అక్కడ బ్యానర్ పెట్టు, త్వరలో ఓపెనింగ్, ఎమ్మెల్యే ఫోటో పెట్టు అని చెప్పేసి అని చెప్తే ఆ బ్యానర్ కట్టడం జరిగింది. ఆ బ్యానర్ కట్టినప్పుడు ఎంఆర్ఓ వాళ్ళందరూ వచ్చినప్పుడు అది చూసినప్పుడు మందిరం ఆల్రెడీ రేకులు వేశారు, ఇదంతా కట్టారు, ఇప్పటిదాకా మీరు ఆగి ఇప్పుడు మందిరం ఆపమని అంటే అది నష్టమే కదా, మరి దాని నష్టం ఎవరిస్తారు అని చెప్పేసి నేను ఎంఆర్ఓ వెళ్ళిపోయాడు. పేపర్లు వచ్చింది, 40-50 మంది వ్యతిరేకించారు. నేను ఒకటే మాట అన్నాను, దేవునికి విరోధంగా మీరు ఏది చేసినా దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది, మీరు నష్టపోతారు అని చెప్పేసి అని ఒక భయంకరమైన మాటలు నేను మాట్లాడుతున్నప్పుడు, దేవుని పక్షంగా మాట్లాడుతున్నప్పుడు అందరూ భయపడిపోయారు. ఆ మందిర నిర్మాణము మెల్లగా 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 సంవత్సరం సంవత్సరము 5-6 సంవత్సరాలు కట్టడం జరిగింది. ఆ మందిరం నిర్మాణము జరిగింది. ఇప్పుడు ఈ మందిరము ఆశీర్వాదకరంగా నడిపించబడుతుంది. అక్కడ సేవలో జరిగిన అద్భుతాలు, ఒక రామారెడ్డి నుండి ఒక సహోదరుడు వచ్చాడు. రామారెడ్డి నుండి దానియేలు అనే సహోదరుడు మరి మందిరానికి వచ్చినప్పుడు భయంకరమైనటువంటి అలవాట్లు, చీకటి చీకటి శక్తులతో పీడించబడుతూ ఉంటే దేవుని సన్నిధిలో దేవుని మాటలు చెప్పినప్పుడు రక్షింపబడినప్పుడు తనలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ దేవుడు దూరపరిచాడు. తనను ఒక మనిషిగా దేవుడు మార్చాడు. తన అక్రమ సంబంధాలన్నింటినీ దేవుడు తొలగించాడు. దేవుని సన్నిధిలో సాక్షిగా నిలబెట్టాడు. తనను కూడా ఈరోజు దేవుడు సేవకు వాడుకుంటూ ఉన్నాడు. అలాగనే తనను బట్టి వేరే కుటుంబం వచ్చినప్పుడు ఆ కుటుంబము భయంకరమైనటువంటి మరణ పడకలో ఉండే ప్రార్థన చేస్తే దేవుడు కృప చూపాడు. ఈరోజు చక్కగా పెళ్లి చేసుకొని ఆమె మంచి సంసార జీవితం చేస్తుంది. ఈరోజు గర్భవతిగా ఉంది. దేవుడు చక్కటి బిడ్డను ఆ బిడ్డకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అలాగే దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేస్తూ మరి మందిరంలో నడిపిస్తూ ఉన్నాడు. మరి కుటుంబాలు, వెనుకబడినటువంటి కుటుంబాలు, ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు, లేవలేని కుటుంబాలు కూడా ప్రార్థన చేస్తే ఈరోజు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా కుటుంబాలన్నీ మలచబడ్డాయి. దేవుడు వాళ్ళందరినీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ముఖ్యంగా నేను సేవకు వచ్చేటప్పుడు దేవుణ్ణి అడిగాను, ఒక మాట అడిగాను. ఏమని అడిగానంటే, ప్రభా నువ్వు నన్ను అభిషేకిస్తేనే నేను వెళ్తాను ప్రభా, నువ్వు అభిషేకించకపోతే వెళ్ళనని hosanna మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు స్తుతి ఆరాధనలో దేవుడు తన రెండు చేతులు చాపి నా తల మీద ఉంచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కృపను దేవుడు అనుగ్రహించాడు. ఆ అభిషేకము దేవుడు నా మీద ఉంచాడు. మరొకసారి రాత్రిలో పడుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఒక స్థలంలోనికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి నా చేతికి ఒక బ్రాస్లెట్ ఒక లాంటిది ఒకటి లక్కీ స్టార్ అని ఒకటి నా చేతికి తొడిగించాడు. తొడిగించినప్పుడు ఇది నీకు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది అంటే నేను అడిగాను, ప్రభా అది ప్రభా నువ్వు తొడిగింది ఏమో కానీ ప్రభా నువ్వు నా హృదయంలో నా అంతరంగంలో ఉండాలి ప్రభా, అది ఉండి నాకేం చేస్తుంది ప్రభా అని అడిగినప్పుడు నువ్వు పెంతెకోస్తు అనుభవం అని అడిగాడు. అవును ప్రభా, నేను పెంతెకోస్తుకు వెళ్తున్నాను ప్రభా అని అన్నప్పుడు అది దేవుడు ఏం చేశాడంటే, సరే నేను నీలోనే ఉంటాను, ఇది అవసరం లేదులే అని చెప్పాడు. అలాగూ దేవుడు తను అభిషేకించి వాడుకున్నాడు. ఎక్కడో బొంబాయికి వెళ్ళినప్పుడు బొంబాయిలో వాడుకున్నాడు, నిజామాబాద్లో వాడుకున్నాడు. అనేక గృహాలలో దేవుని వాక్యం చెప్తున్నప్పుడు, సాక్ష్యం చెప్తున్నప్పుడు దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఇక్కడ మరి ఉపవాస ప్రార్థన కూడా దేవుడు అద్భుతాలు దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. కాకపోతే ఎప్పుడైతే కరోనా మూమెంట్ వచ్చినప్పుడు నాకు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు నాకు ఇంచుమించు 4-5 లక్షల వరకు ఖర్చు అయినాయి. 50,000 ఎక్కువ తక్కువ కావచ్చు, 5 లక్షల వరకు ఖర్చు అయినాయి. అప్పుడు నేను దెబ్బతినిపోయినాను, ఆరోగ్యంగా కూడా దెబ్బతినిపోయినాను. నాకు ఎందుకంటే అప్పటికే షుగర్ ఉంది, బీపీ ఉంది. నేను దెబ్బతినిపోయిన తర్వాత ఆరోగ్యంగా బాగా దెబ్బతినిపోయినాను. అప్పుడు ఇక నేను సేవలో వెళుతున్నప్పుడు శరీరం సహకరించక నాలో ప్రార్థన జీవితం తగ్గిపోయింది. ప్రార్థన జీవితం తగ్గిపోయిన తర్వాత కూడా దేవుడు మిరాకిల్ చేస్తుంటాడు, వాడుకుంటున్నాడు. కానీ నా ప్రార్థన జీవితం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు దేవుని హీలింగ్స్ జరగడం కూడా తగ్గిపోయింది. దేవుడు మరి కృపతో మళ్ళీ మాట్లాడాడు. దాని తర్వాత ఎన్నోసార్లు మాట్లాడినా కానీ నా శరీరం సహకరించక నేను చేయలేకపోయినాను. ఒకసారి హిమోగ్లోబిన్ తగ్గింది. హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు నడవలేని పరిస్థితి. దేవుడు మళ్ళీ కృప చూపాడు. మరి మా పోయిన సంవత్సరం మార్చి 17th యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అంటే నాకు నేనే పడ్డాను, అది ఎట్లా పడ్డాను కూడా తెలియదు. కోమాలోనికి వెళ్ళిపోయాను. అందరూ నన్ను లేపి పిలుస్తూ ఉన్నప్పుడు అప్పుడు పలికాను. పలికిన తర్వాత అప్పుడు నువ్వు ఎవరు అంటే నల్లవెల్లి అని చెప్పాను. ఎక్కడికి వెళ్తున్నావు అంటే నల్లవెల్లి చర్చికి వెళ్తున్నానని చెప్పాను. అప్పుడు మరి మీ వాళ్ళకి ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఇర్మియా అని మరి అందరు కొంతమంది మన షాలేం రాజు అని, అలాగనే మరి ఏలియా అని వీళ్ళందరూ వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. దేవుడు అప్పుడు కృప చూపి నడిపించాడు. మరి అవకాశం వచ్చింది సత్తెనపల్లికి అని చెప్పేసి నన్ను సత్తెనపల్లి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు దేవుడు బలముగా వాడుకున్నాడు ఆశీర్వాదకరంగా. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత జ్వరము, నడవలేని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, తగ్గుతలేదు, ఎంత చేసినా తగ్గుతలేదు. అప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తే క్రియేటింగ్ పెరిగిపోయింది. అన్ని బాడీలో అన్నీ ఎక్కడెక్కడ పని చేయకుండా అయిపోయినాయి. వెంబడే తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసినప్పుడు దేవుడు కృప చూపాడు. మళ్ళీ దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కానీ కాకపోతే డబ్బులు అయితే చాలా మట్టుకు ఖర్చు అయినాయి. ఇప్పుడు దేవుడు మెడిసిన్స్ వాడుతున్నాను. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించిన తర్వాత దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడిన తర్వాత ఇప్పుడు హీలింగ్ ప్రేయర్స్ కూడా దేవుని సన్నిధిలో మరి మందిరంలో వాడుకుంటున్నాడు. నేను మందిరానికి వెళ్ళలేని పరిస్థితులు జరిగినప్పుడు మరి హైదరాబాద్ నుండి హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చి నుండి మా అల్లుడు ప్రతి సండే ఆయన కూడా వస్తున్నాడు. ఆయన వాడబడుతున్నాడు, నేను వాడబడుతున్నాను. సంఘంలో కూడా లేవనెత్తుతున్నాను ప్రజలను, వాళ్ళు కూడా వాడబడాలని వాళ్ళను కూడా మరి సేవలో వాడుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా నేను ఒక మాట చెప్తాను. నేను హిందూ కుటుంబంలో నుండి అన్య కుటుంబంలో నుండి నేను రక్షణలోనికి వచ్చాను. నేను పద్మశాలి కుటుంబం నుంచి వచ్చాను. జంజిరం వేసుకునేది, బాగా భక్తిగా ఉండేది, ప్రతి గుడికి వెళ్ళేది, ప్రతి టెంపుల్కి వెళ్ళేది. వెళ్ళినప్పుడు ఆడ మొక్కుబళ్ళు చేసేది. ఏది చేసినా ఎక్కడ చేసినా నాకు ఏది నాకు బాగు కనపడలేదు. కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాతనే నిజమైన దేవుణ్ణి నేను తెలుసుకున్నాను. నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు ఎంతోమంది ప్రజలు, మా బంధువులు కూడా పోయి పోయి మాలమాది వల్ల దేవుణ్ణి నమ్ముకున్నాడని నన్ను హీనంగా మాట్లాడారు, హీనంగా చూశారు. మరి నా భార్యనైతే ముఖం పట్టుకొని మాట్లాడారు. నన్ను ముఖం పట్టుకొని మాట్లాడకున్నా నా భార్యను ముఖం పట్టుకొని మాట్లాడారు. మరి మాట్లాడిన వాళ్ళు ఈరోజు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక మాట ఏంటంటే, ఎవరైతే మరి మా అన్నదమ్ములు ఉన్నారో, అక్కయ్యలు ఉన్నారో, మరి వీళ్ళైతే దేవుని దగ్గరికి రావాలని ఆశపడ్డాను. కానీ సాతాను వాళ్ళను లాక్కొని తీసుకొని వెళ్తుంది, వాళ్ళను రాకుండా చేస్తూ ఉంది. మరి దేవుని కృప మరి నడిపించబడాలని ఆశపడుతున్నాను. నా కుటుంబము, నా బంధువులు, నా స్నేహితులు, నా చుట్టుప్రక్కల వారు మరి నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడాలని, ఆత్మలను రక్షించాలని ప్రయాసపడుతున్నాను. ఇంకా ప్రయాసపడడానికి దేవుడు శక్తినివ్వాలని, బలాన్ని ఇవ్వాలని, కృపనివ్వాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ప్రార్థన చేయగలరు. ఈ యొక్క సాక్ష్యాన్ని మీరు అంగీకరిస్తారని, అందరూ వింటారని నేను నమ్ముతున్నాను. మరి నా ఫోన్ నెంబర్ కూడా మీకు దాని మీద రాస్తున్నాను. మీరు ఏదైనా మాట్లాడాలంటే చెప్పండి, ఏదైనా ఉంటే నేను కూడా సరి చేసుకుంటాను. ఇప్పటికైతే దేవుడు ఆయన కృపలో నడిపిస్తున్నాడు, ఆయన మహిమలో నడిపిస్తున్నాడు. మరి నాకు వ్యక్తిగతంగా నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు ఇప్పుడు బహ్రెయిన్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఆయన సాఫ్ట్వేర్గా.
మరి పెద్ద కుమార్తె మరి ఇక్కడే నిజామాబాద్లోనే ఉంటుంది. ఆ కుమార్తె రక్షణలోనికి రాలేదు. తన భర్త, తన ఇద్దరు బిడ్డలు, ఆ కుటుంబం రక్షణలోనికి రావాలని కోరుకుంటున్నాను. చిన్న బిడ్డ హైదరాబాద్లో ఉంటుంది. తనకు కొడుకు బిడ్డ, తన భర్త సేవలో ఉన్నాడు బాలకృష్ణ గారు.
అందరికి పేజీలలో వందనాలు. నా పేరు సునీత. మేము ఏడుగురు అక్క చెల్లెళ్ళం. మా నాన్న హుస్సేనవరం ఉంటుండే, బొంబాయిలో ఉంటుండే, అక్కడిక్కడ ఉంటుండే. అక్కడి నుంచి ఇక్కడ దాకా చదువు కూడా జర అక్కడ చదువుతుంటే ఇక్కడ చదువుతుండే, వేస్ట్ అవుతుండే. మా నాన్న అక్కడ కంపెనీలో, బొంబాయిలో కంపెనీలో పనిచేస్తుండే. అక్కడ కంపెనీలో పనిచేసి రిటైర్ అయినాక కూడా బట్టల షాపు, బట్టల దుకాణం అక్కడ ఉంటుండే బొంబాయిని. ఆటగలికని బట్టల దుకాణం పెడుతుండే, బట్టల దుకాణం నడిపిస్తే అప్పుడు మేము చిన్నోళ్ళం, మేమందరం చిన్నపిల్లలమే అప్పుడు మేము. అయితే మేము మా నాన్న అక్కడ రిటైర్ అయిపోయినాక అక్కడ బొంబాయిలో ఇల్లు అమ్మేసుకొని ఇక్కడికి ఊర్లోకి వచ్చిండు అన్నట్టు, హుస్సేనవరంకు, సిరికొండ దగ్గర. హుస్సేనవరంకి వచ్చినాక ఇక్కడ మా అమ్మ మ్యారేజ్ చేసిండు. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మా నాన్న మ్యారేజ్ చేసిండు. మేము ఐదుగురం, ఏడుగురం, నేను ఐదు నమ్మాను. ఈ పెళ్ళి సంబంధం చూసినాక నాకు కూడా పెళ్ళి సంబంధము చూసి పెళ్ళి చేసేసిండ్రు. అంటే సాయిబాబాకు, హనుమంతు భక్తుడికి, వెంకటేశ్వర స్వామికి ఇక సోమవారము, మా బుధవారము, సోమవారము, మంగళవారము, శనివారము ఫాస్టింగ్ బాగుంటుంటే పెళ్ళి చేసుకున్నాక కూడా.
మొక్కుతుంటే హనుమంతుడికి మొక్కుతుంటే
అయితే అక్కడ నుంచి నేను పెళ్ళి చేసుకున్నాక కామారెడ్డికి వచ్చినాం. కామారెడ్డిలోకి వచ్చినాక కొన్ని రోజులు మేము మస్తు బాధపడ్డాం. బాధపడ్డాక మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాం. హైదరాబాద్కి వచ్చినాక చేతబడి శక్తులతోని బాగా బాధపడ్డాం. బాధపడ్డాక అమాస పున్నంకు ఊకే హాస్పిటల్ పడుతుంటే,
ఒక్క నిమిషం మాకు కామారెడ్డిలో ఉండగానే చేతబడి జరిగింది.
హాస్పిటల్ ఉంటుంటే కామారెడ్డి ఉన్నప్పుడే చేతబడి శక్తులతో పీడించినాము. కామారెడ్డి నుంచి మాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలక శ్రీలత, శ్రీకాంత్, శ్రీప్రియ, ముగ్గురు చిన్న పిల్లలు. అక్కడ నుంచి కామారెడ్డిలో ఏం చేస్తాను, అక్కడ నుంచి దొంగతనం లెక్క మేము హైదరాబాద్కి వచ్చేసినాం. హైదరాబాద్లో కూడా మా షాప్ పెట్టినాం కూడా చేతబడి శక్తులతో షాప్ కూడా లాస్ అయింది. లాస్ అయిన తర్వాత ఇక్కడ ఎక్కడైనా బతుకు లేకుండా మాకు బాగా ఇబ్బంది అయింది. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ నిజామాబాద్కి వచ్చేసినాం. నిజామాబాద్కి వచ్చినాక కూడా మేము అప్పుడు ఈ దేవుని తెలుసుకోవాలంటే కూడా ఒక కుటుంబం నుంచి మా వదిన అన్నది, ఎన్నేళ్ళ నుంచి బాధపడతావురా, ఊరికి హాస్పిటల్ తీసుకెళ్తున్నావు కదా, మరి ఒక్కసారి గిళ్ళకు తీసుకెళ్ళారా చర్చికి, బాగా అయిపోతే లాస్ట్ మూమెంట్ ఇది. డాక్టర్లు కూడా నా చేయి వదిలిపెట్టిండ్రు. ఇక బంగారం కొంత అమ్మేసుకొని లేని స్థితిలో ఉండి ఇక రోడ్డు మీకు వచ్చేసిన మేము. ఈ లాస్ట్ మూమెంట్ ఈ దేవుని దగ్గరకు పోయిరా, దేవుని దగ్గరకు పోతే మంచిగా అవుతుండ్రా చాలామంది అని అన్నప్పుడు మేము చర్చికి పోయినాము.
ఒక్క నిమిషం, మంత్రకాడు లేడు.
ఒక్కరిని దేవుని లేకుండా మేము చాలా అన్ని విగ్రహాల దేవుని ప్రతి మాంత్రికుల దగ్గరికి అంతా విడిచిపెట్టి మేము మళ్ళీ ఇక్కడికి చర్చి దగ్గరికి వచ్చినాం.
ప్రతి మంత్ర
చర్చి దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను తెల్లందాక కూడా పేరు వేస్తే నేను లేచి కూర్చున్నా. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు ఇంత తొందరగా, నేను ఎక్కడ ఉన్నా అని మాట్లాడుతుంటే, మాట్లాడినప్పుడు పాస్టర్ అంటుండే, అబ్బాయి ఇప్పటిదాకా నీకు క్యాలేలు ఎవరో, ఇప్పుడు ఇంత మంచిగా క్యాలకి వచ్చినావు మాట్లాడుతున్నావురా, ఎందుకు మంచి దేవుని నమ్ముకోరా, దేవునికి ప్రార్థన చేస్తారో భయపడకండి. పాస్టర్లు చాలా ధైర్యపరిచిండు మాకు. మా నాతో పాటు కూడా మా వారు కూడా బాగా బాగా బాధపడ్డాడు, పిల్లలు కూడా చాలా బాధపడ్డాడు. ఇక్కడ వచ్చినాక మా సార్ నమ్ముకున్నాక 6 నెలల తర్వాత నేను నమ్ముకున్నాం. నేను నమ్ముకున్న తర్వాత మా ఒకళ్ళొకరు మా పిల్లలు కూడా మాతో పాటు చర్చికి వస్తుండే. 6 నెలల తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ నేను బాప్తిసం తీసుకున్నాక కూడా చేతబడితో చాలా పీడింపబడ్డా కూడా కొన్ని సంవత్సరం నుంచి దాకా నేను చేతభక్తుల నుంచి బయటికి వెళ్ళలేను. సంవత్సరం తర్వాత లోపల సైతం శక్తులు బయటకు వెళ్ళి పీడించిన, బయటకు వెళ్ళినాక తర్వాత నేను మంచిగా ఉన్నా, ఆరోగ్యంతో ఉన్నా, ఉపవాస ప్రార్థన నుండి 21 రోజు ఉపవాసం ఉన్నా, ప్రార్థన చేసుకుంటా. ఏది దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడు చేసుడు చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంత మంచి దేవుడు మనకి ఎక్కడ లేడు, మంచి చర్చికి వెళ్ళాలా, ఏ కూటమి పెట్టినా మేము వెళ్తుంటే మీరు రాత్రి అయినా పగలైనా నేను ఏ పన్నం తీడిచిపెట్టుకొని చర్చికే నడిచేదాన్ని. మా పిల్లలను తోలుకొని మా బావ తోలుకొని అక్కడ కూడా నేను చర్చిలో పరిచయలు బాగా చేస్తుంటే ఆ పరిచయ ద్వారా నేను ఇంత పూర్తికి నడుస్తున్నా కాబట్టి నాకు దేవుడు ఇంకా అనేకం ఇంకా నడిపిస్తుండు, ఇంకా నడిపిస్తుండు. మేమిద్దరు కలిసి సేవ చేయాలన్నప్పుడు మాకు నలవేళ్ళకి మంచి సాగు చూపించిండు. ఏదో నలవేళ్ళకి వచ్చినాం, నలవేళ్ళకి వచ్చి ఒక కుటుంబం ఇక్కడ మంచిగా ఉండాలని అంటే అన్నప్పుడు దేవుడు దర్శనం చూపించినప్పుడు మేమిద్దరం కలిసి అక్కడ సాగు ఒక ఇంట్లో ప్రార్థన చేసినప్పుడు మేము మా కుటుంబమే ఉండి మేము పేరు చేసినాం, దేవా మేము కుటుంబమే నడిపిస్తున్నాం అని ఇంకా వేరే వ్యక్తి ఒక్కరు కూడా వస్తలేరు ప్రభా, నువ్వు నడిపించండి, ఒక్కొక్కరు ఆత్మను పంపించండి ప్రభా, మా చేతిలో ఏం లేదు ప్రభా, నువ్వు నడిపిస్తేనే మేము సేవ చేస్తాం ప్రభా, నువ్వు సేవకు నడిపించినంత సేపులా మేము సేవ చేయాలనుకుంటున్నాం ప్రభా అని అన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక్కొక్క వ్యక్తిని అనేక మందిని 30 మంది దాకా ఇక్కడ ఊర్లలో ఒక్కొక్క ఇంట్లో నడిపించిన తర్వాత చర్చి గురించి ప్రభా మాకు మంచి స్థలము కావాలి ప్రభా, ఇక్కడ ఒక్క ఇంట్లో ఉండకూడదు ప్రభా, విడిగా స్థలం కావాలన్నప్పుడు పేరు చేసినప్పుడు అక్కడ తాగు చూపించి మేము అంత పైసలతో మేము అక్కడ సాగుకొని అక్కడ చర్చి కొట్టి రేకులతో చర్చి చేపించి ఇప్పుడు 50-60 మంది మంచి విశ్వాసులు వస్తుండ్రు. మేము కూడా ఇంకా అనేక సేవలు ఉండాలా, సేవలు చేయాలనుకుంటున్నాం. ఇంకొక కొత్త ఆత్మలు కూడా పంపిస్తుండ్రు దేవుడు. మా ప్రార్థన ద్వారా ఆత్మలు కూడా దేవుని శైలిలో నిలబడి నడుస్తుండ్రు. ఒక్కొక్క ఆత్మలు కూడా నశించిపోకూడదు ప్రభా అన్నప్పుడు ఒక్కొక్క ఆత్మలు కూడా నడుస్తుండ్రు ప్రభా. ఇంకా అనేక మమ్మల్ని ఇంకా ఇంకా వాడుకోవాలని మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా సేవలు ఇంకా గొప్ప కార్యాలు మీరు జరిగించాలా, మా దర్శనం అవుతారు ప్రభా. ఇంకా అనేక దర్శనాలు మాకు రింపాల ప్రభా అన్నప్పుడు ఒక్కొక్క వ్యక్తితోని ఒక్కొక్క గురించని మాట్లాడుతున్న మనం మా సేటు కూడా బలహీనత అయినప్పుడు ప్రభా నా చేతిలో ఏం లేదు ప్రభా, నీకు అప్పగిస్తున్న ప్రభా, దైవసేవకుడు ప్రభా మాకు సేవకు నిలబెట్టినప్పుడు ప్రభా అన్నప్పుడు ప్రభా నువ్వు నాతో మాట్లాడుతుండు ప్రభా. దేవుడు నాతో మాట్లాడుతుండు, బిడ్డ నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఆయనకు తోడుగా నేను ఉన్నా, నీతో నడిపిస్తానప్పుడు ప్రభా నాకు ఎంతో ధైర్యం వచ్చింది. ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తే ఒక్కొక్క కుటుంబం గురించి మాట్లాడుతుండు ప్రభా. ఆ కుటుంబం గురించి నేను మాట్లాడినప్పుడు ఆ కుటుంబంకు నేను ఎంతవరకు ఎవ్వరికి చెప్పలేను ప్రభా. అది అట్లనే ప్రార్థన చేసుకుంటూ వస్తున్నా. మా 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 బాలకృష్ణ చిన్నాళ్ళుడు కూడా అనేకం వాడుకోవాలని అన్నప్పుడు ఇక అక్కడ వాడుతుండు. వారం రోజులు ఇక్కడ కూడా దేవుడు నడిపిస్తుండు.
మా సారు పడ్డప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు దేవుడు ఒక వ్యక్తిని పంపాల ప్రభా, మరి ఆయనతో కూడా బలహీనత చర్చి నడిపిస్తలే ప్రభా, మరి చర్చి అక్కడ ఖాళీగా ఉండవద్దు అన్నప్పుడు దేవుడు మా అల్లుడిని పంపించాడు. మా అల్లుడిని అక్కడ ఆదివారం రోజు కూడా నిలబెట్టుకుంటుండు. ఈయన కూడా మా ఆయన కూడా పోయినా పోకున్నా బలహీనత ఉన్నా లేకున్నా ప్రభా ఆయనను మాత్రం మంచిగా వాడుకుంటుండు. ఈ చిన్న సాక్ష్యం జీవించగాక.